మణుగూరు మున్సిపాలిటీ సమస్యపై పినపాక ఎమ్మెల్యే పాయ వెంకటేశ్వర్లు గురువారం అసెంబ్లీలో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు రెండు ఐదు సంవత్సరంలో మణుగూరు మున్సిపాలిటీగా చేసిన తర్వాత నుంచి ఈ రోజు వరకు సంస్థలు ఎన్నికలు లేవన్నారు వ్యవసాయ కూలీ చేసుకునే వందల కుటుంబాలను మున్సిపాలిటీలో కలవడం వలన గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేసుకుని అర్హత కోల్పోయారన్నారు పరిష్కరించాలని ప్రభుత్వాన్ని పిసిసి అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి గెలిపించి ఇక్కడికి పంపించినటువంటి పినపాక నియోజకవర్గ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఒకటే అంశం అధ్యక్ష నేను మాట్లాడేది పినపాక నియోజకవర్గం పూర్తిగా ఏజెన్సీ ప్రాంతం ఆదివాసులు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతం అధ్యక్ష మనుగూరు మండలంలో మనుగూరు గ్రామ పంచాయతీగా ఉన్న దాన్ని రెండు వేల ఐదు సంవత్సరంలో మనుగూరు మున్సిపాలిటీగా చేసిన తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అంటే సుమారు పంతొమ్మిది సంవత్సరాలు అక్కడ స్థానిక సంస్థల ఎన్నికలు లేవు అధ్యక్ష ఎన్నికలు కూడా జరగట్లేదు ఏజెన్సీ ప్రాంతం కావడంతో ప్రత్యేకమైన చట్టాలు ఉన్నాయి మున్సిపాలిటీ అయిన తర్వాత కేసు కోర్టులో పెండింగ్లో ఉంది దీనివలన ఆ మునుగూరు మున్సిపాలిటీలు అయ్యే సందర్భంలో పదమూడు గ్రామీణ ప్రాంతాలను వ్యవసాయ కూలీలు చేసుకున్న వందల కుటుంబాలను ఆ మున్సిపాలిటీలో కలపడం వలన ఇవాళ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేసుకునే అర్హతను కోల్పోయారు మున్సిపాలిటీ కావడం వలన గ్రామీణ ఉపాధి హామీ పథకం అక్కడ వర్తించట్లేదు వ్యవసాయ పనులు లేని సమయంలో వ్యవసాయ కూలీలు పనులు చేసుకోవడానికి వచ్చినటువంటి చట్టం గ్రామీణ ఉపాధి హామీ పథకం అందులో అర్హత కోల్పోయినటువంటి గ్రామాలు పదమూడు గ్రామాలు ఉన్నాయి అదేవిధంగా ఎన్నికలు కూడా జరగట్లే పంతొమ్మిది సంవత్సరాల నుంచి ఇటు ఎన్నికలు లేక వ్యవసాయ పనులు వ్యవసాయ కూలీలు పనులు చేసుకునే అవకాశం లేక అదేవిధంగా ఇంటి పన్నులు కట్టలేక వందలాది కుటుంబాలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు గతంలో కూడా గత ప్రభుత్వంలో కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష నేను మనుగూరు మున్సిపాలిటీలో ఉన్న గ్రామీణ ప్రాంతాలను పదమూడు గ్రామాలను గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు చేసి వాళ్లకు ఇంటి పన్నులు తగ్గే విధంగా గ్రామీణ ఉపాధి హామీలో పనులు కల్పించే విధంగా అవకాశం కల్పించకపోవడం జరిగింది తమరు ద్వారా ప్రభుత్వానికి తెలియజేసేది ఏమంటే మనుగూరు మున్సిపాలిటీలో ఉన్నటువంటి పదమూడు గ్రామాలను విడదీసి కొత్త పంచాయతీలుగా ఏర్పాటు చేసి గ్రామీణ ఉపాధి పథకంలో వారికి వ్యవసాయ కూలీలకు పని కల్పించే అవకాశాన్ని కల్పించాలని తమ ద్వారా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష థ్యాంక్ యూ మంత్రి గారు